చిన్నారులు ఎదుర్కొనే వ్యాధుల పట్ల అవగాహన అవసరమని ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు gold medalist doctor PB Rukhiya తెలిపారు. గురువారం kadapa నగరంలోని ఐటీఐ సర్కిల్లోని ఎంఆర్ హాస్పిటల్లో చిన్నపిల్లల వైద్య విభాగాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ రుబియా మాట్లాడుతూ చిన్నపిల్లలు కలిగిన తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహించాలన్నారు. వ్యాధుల బారిన పడిన వెంటనే సంబంధిత నిపుణుడైన వైద్యులను సంప్రదించాలని కోరారు. పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన పాత రికార్డులను తీసుకురావాలని తెలిపారు. ఐటీఐ సర్కిల్ పరిసర ప్రాంతాల్లోని చిన్నారుల ఆరోగ్య సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా అందుబాటులో ఉంటారని తెలిపారు. తక్కువ ఖర్చులతో కూడిన వైద్య సేవలను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో kadapa నగరం ఐటీఐ సర్కిల్ దగ్గర ఎంఆర్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు ప్రారంభించారని తెలిపారు. ఐటీఐ సర్కిల్, ఊటుకూరు, భగత్ సింగ్ నగర్, చింతకొమ్మదిన్నె గ్రామీణ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా minority ED doctor B Brahmaiah, doctor Hidayatullah, Arunachala hospital doctor Karimulla, oil mill Obulesu teacher Azmatullah, Habibullah, royal furniture royal Babu, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ రుఖియా. ఈ రోజు నుంచి ఎంఆర్ హాస్పిటల్లో నేను చిన్నపిల్లల వైద్యురాలిని. ఎంఆర్ హాస్పిటల్లో చిన్నపిల్లల వైద్య సేవలు ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. పురిటి పిల్లలు మరియు చిన్నపిల్లలకు అన్ని రకాల సమస్యలకు ఇక్కడ చూడబడుతుంది. అన్ని రకాల జ్వరాలు, జలుబు, దగ్గు, ఆయాసము, ఇంకా పిల్లలు ఏకాగ్రత లేకపోవడము, ఇలాంటి సమస్యలన్నిటికీ ఇక్కడ చూడబడును. ఇంకా ఇక్కడ అన్ని రకాల రక్త పరీక్షలు, గల్ల పరీక్షలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. మా సేవలను మీరు అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.
మీ పేరు మేడం?
ఫస్ట్.
ఇది ఇంకోటి ఉందిలే.
కాదు ఉస్మాన్, మన దాంట్లో కూడా దీని ఫోటో అది పెట్టి నిలబడండి బాగా. ఉండి ఉండి ఇటు నిలబడతా.
ఓకే.
Okay sir. అది దాదా దాదా. ఓకే. గగిరెడ్డి సార్ అమ్మా.
ఓకే.